హాయ్ అందరికీ. ఇవి మడ్ క్రాబ్స్ మార్నింగ్ తీసుకున్నాం మేము. సో ఇక్కడ ఎక్కువ మ్యాంగ్రూవ్స్లో దొరుకుతాయి మనకి ఇవి. మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లో ఎక్కువ బురదలో ఉంటాయి. సో అందుకని వీటిని మడ్ క్రాబ్స్ అంటాము. అదే తెలుగులో అయితే మండపీతలు అంటారు. సో ఇవి చాలా హెల్త్కి కూడా మంచిదే, కాల్షియం రిచ్ ఉంటుంది. అండ్ బ్లూ క్రాబ్స్ అయితే అవి సముద్రంలో దొరుకుతాయి. మడ్ క్రాబ్కి బ్లూ క్రాబ్కి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, సో అది సీలో ఉంటుంది, సీ వాటర్లో ఉంటుంది. ఇవి రివర్ మౌత్ దగ్గర ఉన్న మ్యాంగ్రూవ్స్లో ఎక్కువగా ఉంటాయి. సో ఆంధ్రాలో అయితే ఇవి చాలా ఫేమస్. సో ఇవి యాక్చువల్గా ఇప్పుడు ఎక్కువగా గుడ్డు పీతలు దొరుకుతాయి మనకి. అంటే ఇప్పుడు క్రాప్ ప్యాడీ హార్వెస్ట్ టైంకి వచ్చే ముందు.
ఆ మట్లపాలెం నుంచి తెచ్చిందండి ఈసారి.